అమర్నాథ్ ధామం జమ్మూ కశ్మీర్లోని హిమాలయ పర్వతాలలో ఉన్న ఒక పవిత్ర గుహ. ఇది హిందువులు పవిత్రంగా భావించే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అమర్నాథ్లోని పవిత్ర గుహలో శివుడు మంచులింగం రూపంలో ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు. మంచు నుండి శివలింగం ఏర్పడినందున దీనిని బాబా బర్ఫానీ అని కూడా పిలుస్తారు. ఆయన దగ్గరకు వెళ్లిన ఒక సాధువు అసలేమయ్యాడు? సీసీ కెమెరాలో చూసిన మరో వ్యక్తి పరిస్థితి ఏంటి? అసలు అక్కడ ఏం జరిగింది? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమర్నాథ్ గుహ ఎంతో ప్రత్యేకమైంది. అయితే ఒకసారి మహేష్ అనే వ్యక్తి ఈ గుహలో అసలు శివలింగం ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవడం కోసం ఎంతో ఆసక్తితో ఎవ్వరికీ తెలియకుండా ఒక సీసీ కెమెరా ఫిక్స్ చేశాడు. అయితే ఒకరోజు ఒక సాధువు ఆ ఆలయానికి వచ్చాడు. కానీ ఆలయం మూసే సమయం దగ్గర పడింది. ఆ సాధువు మాత్రం అదేమీ ఆలోచించకుండా ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. అతను తిరిగి రాలేదన్న విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఆలయ తలుపులు వేసేశారు. మహేష్ ఈ విషయాన్ని గమనించి ఆ ఆలయ పూజారికి చెప్పాడు. ఆయన షాక్ అయ్యాడు. అయితే ఆయన లోపల ఏం చేస్తున్నాడో తెలుసుకుందామని ఆ పూజారి, మహేష్ ఇద్దరూ సీసీ కెమెరాలో చూడడం స్టార్ట్ చేశారు. అయితే ఆయన శివలింగం ముందు కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. కొన్ని రోజులకు అతని శరీరం క్షీణించింది. తర్వాత కాళ్ళు, తర్వాత చేతులు కనిపించకుండా పోయాయి. చివరకు ఒక ఏడాది గడిచింది. ఆయనే కనిపించకుండా పోయేసరికి ఆయన మహాదేవుడిలో ఐక్యమైపోయాడని పూజారి మహేష్కి చెప్పాడు. అంటే ఈ లోకంలోని ఏ విషయాన్ని పట్టించుకోకుండా సర్వం శివమయమని ఆ భక్తుడు ఆ స్వామిలో లీనమై ఆకలి దప్పులు వదిలేశాడు. ఇలాంటి జీవితం ఆ మహాదేవుడు కొందరికే కల్పిస్తాడని పూజారి చెప్పేసరికి అలాంటి గొప్ప మహానుభావుడిని చూసినందుకు మహేష్ ఎంతో సంతోషించాడు. ఓం నమశివాయ అంటూ ఆ పరమశివుడిని తలుచుకున్నాడు. పవిత్ర గుహ చుట్టూ హిమానీ నదాలు, మంచు పర్వతాలు ఉన్నాయి. వేసవిలో కొన్ని రోజులు మినహా సంవత్సరంలో చాలా వరకు ఈ గుహ మంచుతో కప్పబడి ఉంటుంది. కొన్ని రోజులు యాత్రికుల సందర్శనార్థం ఈ గుహ తెరిచి ఉంటుంది. విశేషమేంటంటే ఈ గుహలో ప్రతి సంవత్సరం మంచు శివలింగం సహజంగా ఏర్పడుతుంది. గుహ పైకప్పు పగుళ్ల నుంచి కారుతున్న నీటి బిందువుల వల్ల మంచు శివలింగం ఏర్పడుతుంది. విపరీతమైన చలి కారణంగా నీరు ఘనీభవించిన మంచు శివలింగం ఆకారాన్ని సంతరించుకుంటుంది. చంద్రుని కాంతిని బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉండే ప్రపంచంలోని ఏకైక శివలింగం ఇదే. ఈ శివలింగం శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి నాడు పూర్తవుతుంది. ఆ తర్వాత వచ్చే అమావాస్య నాటికి పరిమాణం క్రమంగా తగ్గుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ మంచు శివలింగాన్ని చూడడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు అమర్నాథ్ పవిత్ర గుహను సందర్శిస్తారు. మంచు శివలింగానికి ఎడమవైపున రెండు చిన్న మంచు శివలింగాలు ఏర్పడ్డాయి. అవి తల్లి పార్వతీ గణేశుని చిహ్నాలుగా భక్తులు కొలుస్తారు. అమర్నాథ్ గుహ జమ్మూ కశ్మీర్లోని గందర్బల్ జిల్లాలో అమర్నాథ్ పర్వతంపై పదిహేడు వేల అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. దక్షిణ కశ్మీర్లోని శ్రీనగర్కు నూట నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలో అమర్నాథ్ గుహ ఉంది.
ఈ గుహ లిడ్జర్ వ్యాలీకి చివరిలో ఇరుకైన లోయలో ఉంది. ఇది పెహల్గాం నుండి నలభై ఆరు నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటే బాల్తాల్ నుండి పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుంది. ఈ గుహ సముద్ర మట్టానికి మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. కాలినడకన లేదా పోనీ ద్వారా మాత్రమే చేరుకోగలుగుతారు. యాత్రికులు పెహల్గాం నుండి నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు లేదా బాల్తాల్ నుండి పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏటవాలు వంకర పర్వత మార్గం గుండా ట్రెక్కింగ్ ద్వారా ఇక్కడికి చేరుకుంటారు. అమర్నాథ్ గుహకు సంబంధించిన పురాణం ప్రకారం ఒకసారి మాత పార్వతీదేవి తన అమరత్వానికి గల కారణం గురించి శివుడిని అడుగుతుంది. దానికి శివుడు ముందు అమరకథను వినమని పార్వతిని కోరతాడు. పార్వతీమాత అమరకథ వినడానికి ఒప్పుకుంటుంది. దీనికోసం ఎవరూ వినలేని రహస్య ప్రదేశం కోసం అన్వేషిస్తాడు. చివరికి అతడు అమర్నాథ్ గుహకు చేరుకుంటాడు. అమర్నాథ్ గుహకు చేరుకోవడానికి ముందు శివుడు పెహల్గాంలోని నందిని, చందన్వాడ వద్ద చంద్రుడిని, శేష్నాగ్ సరస్సు ఒడ్డున సర్పాన్ని, మహాగుణ పర్వతంపై ఉన్న గణేష్ని, పంచతరణిలో పంచభూతాలను విడిచిపెట్టాడు. పార్వతీ సమేతంగా అమర్నాథ్ గుహకు చేరుకున్న తర్వాత శివుడు సమాధి అయ్యాడు. ఆ అమర కథను మరెవరూ వినకుండా గుహ చుట్టూ ఉన్న ప్రతి జీవిని నాశనం చేయమని కాలాగ్నిని ఆదేశించాడు. దీని తర్వాత శివుడు పార్వతికి అమరత్వం యొక్క కథను వివరించాడు. అయితే ఒక జంట పావురాలు కూడా ఈ కథను విని అమరత్వం పొందాయి. నేటికి చాలామంది భక్తులు అమర్నాథ్ గుహలో ఈ జంట పావురాలున్నాయని చెబుతారు. ఇంత ఎత్తైన చలి ప్రాంతంలో ఈ పావురాలు మనుగడ సాగించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. భక్తుల సందర్శనార్థం అమర్నాథ్ గుహలో మంచుతో చేసిన లింగం రూపంలో సహజ సిద్ధంగా ఏర్పడిన శివపార్వతులు నేటికి దర్శనమిస్తున్నారు. అమర్నాథ్ యాత్ర ఎప్పుడు ప్రారంభమైందనే దానిపై అధికారికంగా ఎలాంటి రికార్డు లేదు. పన్నెండవ శతాబ్దంలో కల్హణ గ్రంథం రాజతరంగిణిలో అమర్నాథ్ ప్రస్తావన ఉంది. పదకొండవ శతాబ్దంలో రాణి సూర్యమతి అమర్నాథ్ ఆలయానికి త్రిశూల్, బనలింగ్ వంటి అనేక పవిత్ర వస్తువులు దానం చేసిందని పురాణ గ్రంథాల్లో ఉంది. అమర్నాథ్ గుహను మొదట భృగు మహర్షి కనుగొన్నాడని మరో కథ ప్రచారంలో ఉంది. వాస్తవానికి కశ్మీర్ లోయ నీటిలో మునిగిపోయిన తర్వాత కశ్యప మహర్షి నీటిని బయటకు తీశారు. నీరు బయటకొచ్చిన తర్వాత భృగు మహర్షి అమర్నాథ్లో శివుణ్ణి మొదటిసారిగా చూశాడు. ఆధునిక పరిశోధకుల ప్రకారం అమర్నాథ్ గుహను పద్దెనిమిది వందల యాభైలో బూటా మాలిక్ అనే ముస్లిం గొర్రెల కాపరి కనుగొన్నాడు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో స్వామి వివేకానంద అమర్నాథ్ గుహను సందర్శించినట్టు notes of some wandering with Swami వివేకానందలో సోదరి నివేదిత పేర్కొంది. హిందువుల పవిత్ర మాసం జులై ఆగస్టులో సాధారణంగా అమర్నాథ్ యాత్ర జరుగుతుంది. మొదట్లో పదిహేను రోజులు లేదా నెల రోజుల పాటు పాదయాత్ర జరిగేది. రెండు వేల నాలుగులో బోర్డు దాదాపు రెండు నెలల పాటు యాత్రను నిర్వహించాలని నిర్ణయించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అమర్నాథ్ యాత్ర ఇరవై రోజుల పాటు కొనసాగింది. రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు అరవై రోజుల పాటు కొనసాగింది. ఆ తర్వాత సంవత్సరాల్లో యాత్ర నలభై నుంచి అరవై రోజుల పాటు కొనసాగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ యాత్ర జూలై ఒకటి నుండి ఆగస్టు పదిహేను వరకు ప్రారంభం కావాల్సి ఉంది. అయితే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుకు కొన్ని రోజుల ముందు భద్రతా కారణాల వల్ల రద్దు చేశారు. కొన్నేళ్లుగా అమర్నాథ్ యాత్రికుల సంఖ్య పెరిగింది.
పంతొమ్మిది వందల తొంభయో దశకంలో వేలాది మంది నుండి ఆ తర్వాత కొన్ని సంవత్సరాల వరకు లక్షలాది మంది యాత్రికులు అమర్నాథ్ యాత్రకు వెళ్తున్నారు. రెండు వేల పదకొండులో రికార్డు స్థాయిలో ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది యాత్రికులు అమర్నాథ్ను సందర్శించుకున్నారు. కాలంతో పాటు అమర్నాథ్ యాత్ర రూట్ కూడా మారుతూ వస్తోంది. ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణంతో పాటు ప్రయాణ మార్గం కూడా మారింది. ఇప్పుడు అమర్నాథ్ను సందర్శించేందుకు రెండు మార్గాలున్నాయి. ఒక మార్గం పెహల్గాం నుండి ప్రారంభమవుతుంది. ఇది దాదాపు నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లుంటుంది. ఈ మార్గంలో ప్రయాణించడానికి ఐదు రోజులు పడుతుంది. రెండవ మార్గం బాల్తాల్ నుండి మొదలవుతుంది. ఇక్కడి నుండి గుహ దూరం పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్లుంటుంది. కానీ నిటారుగా ఉన్నందున అందరికీ అక్కడికి చేరుకోవడం సాధ్యం కాదు. అయితే ఈ మార్గం గుండా ప్రయాణం ఒకటి రెండు రోజులు మాత్రమే పడుతుంది. అమర్నాథ్ గుహలోని శివలింగాన్ని దర్శించుకునేందుకు ఏటా లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుంచి తరలి వెళుతుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులందరూ ఖచ్చితంగా ఆరోగ్య ధృవపత్రాన్ని పొందుపరచాల్సి ఉంటుంది. ఆరు వారాలకు పైబడిన గర్భిణీలు యాత్రలో పాల్గొనడానికి అనుమతి ఇవ్వరు. ఇక్కడికి దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తున్న నేపథ్యంలో ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చూసుకుంటారు. ముందస్తు రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా భక్తులు అమరనాథ్ను దర్శించుకునే అవకాశం లేదు. రిజిస్ట్రేషన్ కోసం ఎయిర్పోర్ట్లు, విమానాశ్రయాలు, బస్టాండుల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. అమర్నాథ్ దేవస్థానం బోర్డు ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్లు జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్ వివరాలు, ఐడి ప్రూఫ్ చూపిస్తే వారి చేతికి ఈ ట్యాగ్లు తగిలిస్తారు. రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్ లేకుండా ఏ ఒక్కరు కూడా అమర్నాథ్ యాత్ర మార్గంలోకి ప్రవేశించే అవకాశమే లేదు. కొండపై కిలోమీటర్ల ఎత్తులో భక్తులు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ మార్గంలో ఎవరికైనా ఏమైనా జరిగితే వారి వివరాలను గుర్తించేందుకు ఈ ట్యాగ్లు పనికొస్తాయని ఆలయ అధికారులు చెబుతున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.